అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో చికెన్ ఫ్రై ఇలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసే అంత ఈజీగా చేసి చూపిస్తున్నాను. జస్ట్ రెండు స్టెప్పులతోటే ఈ విధంగా చేసేయచ్చు. చాలా ఈజీ అండి. బ్యాచిలర్స్కైనా ఎవరికైనా కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. తీసుకొని పసుపు కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా కడిగి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనము రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసాను. అలాగే మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను ఒక రెండు టీ స్పూన్ల కారం వేసానండి. కారం పొడి వేసాను. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇది నేను చికెన్ మసాలా వేస్తున్నానండి. ఒక వన్ టీ స్పూన్ వేసాను. మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలండి. ఇప్పుడు దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు ఇలా గడ్డగా ఉన్నది తీసుకోండి. వాటర్గా ఉన్నది కాకుండా ఇలా గడ్డగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రెష్ కరివేపాకు తీసుకొని వేసుకోండి. కరివేపాకు ఎక్కువగానే వేసుకోండి. కొత్తిమీర కూడా ఇప్పుడే చిన్న కట్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా ఆ చికెన్కి అంతా పట్టేటట్టు, ఈ మసాలాలంతా పట్టేటట్టు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని వెంటనే అయినా చేసుకోవచ్చు, లేదా పక్కన పెట్టుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు నెక్స్ట్ డే మార్నింగ్ కంటే నైట్ ఇలా కలిపి పెట్టండి, ఇంకా చాలా రుచిగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇలా నేను మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టానండి. తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూను నూనె వేసుకొని ఒక ఉల్లిపాయ పెద్దది ఇలా చిన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను ఇలా కలుపుతూ ఖచ్చితంగా ఇలా బ్రౌన్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే ఈ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిగా ఉండకూడదు ఉల్లిపాయలు. ఇలా మంచి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపెట్టుకున్న చికెన్ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత దీంట్లో వాటర్ ఏమీ అవసరం ఉండదండి. ఆ దాంట్లో మనం పెరుగు వేసాము, అలాగే చికెన్లో కూడా వాటర్ వస్తుంది కదా. ఇది ఒకసారి ఒక రెండు నిమిషాల తర్వాత తీసి మళ్ళీ కలుపుతున్నానండి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టే ఉడికించాను. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటా ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా చికెన్లో నుండి ఎక్కువగా వాటర్ వచ్చేసినాయి.
ఇంకా వస్తాయండి. ఇంకా మొత్తం వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో అస్సలు వాటర్ వేయకండి, నీళ్లు వేయకండి. నీళ్లు వేయకుండా ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, డ్రైగా అయిపోయింది. ఆ వాటర్ అంతా ఇనికిపోయినాయి. ఇలా డ్రైగా అయిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలండి. చాలా సింపుల్ అండి, ఇంతే. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవటమే. చక్కగా ఉడికిపోయింది చికెన్ కూడా. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోయింది. మీరు ఇంకా నైట్ చేసి పెట్టుకొని పొద్దున చేసుకున్నారంటే ఇంకా తొందర అయిపోతుందండి. ఇంకా రెండు మూడు గంటలు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇంకా తొందర అయిపోతుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. నేను ఒక అరగంటనే పెట్టాను కాబట్టి అలాగైనా తొందరగా అయిపోయిందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగే ఫ్రై లాగా తినొచ్చు, లేదా రైసు, రోటీ, పప్పుచారులోకి నంచుకోవటానికి అలాంటి విధంగా ఏ విధంగా అయినా తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, చాలా ఈజీ కూడా కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫిష్ ఫ్రై అండి, ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ. ఈ విధంగా ఒకసారి చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక వెల్లుల్లిపాయ గడ్డ మొత్తం తీసుకున్నానండి. తీసుకుని ఇలా ఒలిచిపెట్టుకున్నాను. కొద్దిగా సాజీరా, కొద్దిగా మిరియాలు, ఒక రెండు ఇలాచి, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, నల్ల ఇలాచి, జాపత్రి ఇవి తీసుకున్నానండి. తీసుకొని వీటన్నింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి ముందుగా. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో కరివేపాకు ఫ్రెష్ది వేసుకోండి. వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ కొర్రమీన్ చేపలు ఇలా సన్నగా కట్ చేపించానండి. అర కేజీ తీసుకున్నాను. ఇలా తీసుకుని మంచిగా నీట్గా కడిగి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో రుచి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఒకటిన్నర టీ స్పూన్ కారం పొడి వేసాను. మీరు తినే కారాన్ని బట్టి కారం పొడి వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఉప్పు కారం పొడి మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ ఒక రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. ఒక వన్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక అర చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. ఇందులో నిమ్మరసం ఎక్కువ పిండుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఈ నిమ్మరసం మాత్రం స్కిప్ చేయకండి, వేసుకోండి, చాలా బాగుంటుంది ఇది వేసుకోవటం వల్ల. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూను బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూను శనగపిండి వేసుకోవాలి. ఇది మంచిగా ఈ మసాలాలంతా ఆ ముక్కలకి కోటయ్యేటట్టు ఇవి రెండు పిండిలు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఇందులో వేసుకోవాలి.
ఈ పిండిలు ఎక్కువ వేసుకోకండి, మరి పైన మసాలా అనేది ఎక్కువ అయిపోతుంది. వేసుకున్న తర్వాత ఒక టూ టీ స్పూను ఆవాల నూనె వేస్తున్నానండి. మీరు మామూలు నూనె అయినా వేసుకోవచ్చు, నేనైతే ఆవాల నూనె వేస్తున్నాను. మస్టర్డ్ ఆయిల్ వేస్తున్నానండి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్లు ఇలా చేతిలో కొద్ది కొద్దిగా నీళ్లు తీసుకుంటూ ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు చూసుకుంటూ కలుపుకోవాలి. లేదా మీరు ఈ నీళ్లకు బదులు ఎగ్ అయినా వేసుకోవచ్చు, లేదా పెరుగైనా వేసుకోవచ్చు అండి. నేనైతే నీళ్లు వేసే కలుపుతున్నాను. ఒక టూ టీ స్పూన్ వరకు పట్టినాయి నాకు నీళ్ళు. ఇలా మొత్తం ముక్కలకి మసాలా అంతా పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయినా పక్కన పెడితే రుచి చాలా బాగుంటుందండి. నేనైతే ఒక వన్ అవర్ పాటు పెట్టాను పక్కకి. లేదా మీరు మ్యారినేట్ చేసుకొని నైట్ మ్యారినేట్ చేసుకొని మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా మ్యా మార్నింగ్ మ్యారినేట్ చేసుకొని నైట్ అయినా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయిలో నూనె వేడి చేసుకొని ఫస్ట్ నూనెలో వేయించి చూపిస్తున్నానండి. రెండు విధాలుగా చూపిస్తున్నాను. ఇలా నూనెలో వేయించుకోవటం వల్ల క్రిస్పీగా వస్తాయి ఈ ఫిష్ ఫ్రై అనేటివి, చాలా బాగుంటాయి. ఇలా చేయటం వల్ల నూనె కూడా ఎక్కువ పీల్చుకోదండి. ఇలా మంచిగా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత పైన క్రిస్పీగా చక్కగా ఫ్రై అయిన చూడండి. ఈ విధంగా అయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదా డీప్ ఫ్రై వద్దనుకునే వాళ్ళకు కూడా శాలో ఫ్రై కూడా చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే చాలా బాగుంటాయి, ఎక్కువ నూనె పీల్చుకోదండి డీప్ ఫ్రై అయినా కానీ. లేదా మీకు డీప్ ఫ్రై వద్దనుకుంటే ఇలా శాలో ఫ్రై ఒక ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్లు నూనె వేస్తున్నాను. వేసుకొని ఈ చేప ముక్కల్ని ఇలా పెట్టుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మీ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగైతే తొందరగా కుక్ అవుతుంది, చక్కగా ఫ్రై అవుతుందండి. అన్ని ఇలా పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలాగైనా కానీ డీప్ ఫ్రై అయినా కానీ సేమ్ ఆయిల్ పడుతుందండి, ఎక్కువేం ఆయిల్ పట్టదు డీప్ ఫ్రైకి అయినా కానీ. మీరు అలా వద్దనుకుంటే ఇలా చేసుకోవచ్చు. నేను కొన్ని అలాగా చేశాను, కొన్ని ఇలా చేశానండి. మీరు ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. చూడండి చక్కగా వేగిపోయినాయి. ఇవి చేప ముక్కలే కాబట్టి తొందరగానే వేగిపోతాయి. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. చూడండి ఇవి డీప్ ఫ్రై చేసినవి క్రిస్పీగా ఉంటాయండి. ఈ విధంగా అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా అయినా ట్రై చేయొచ్చు, లేదా మీరు అలా వద్దు అనుకుంటే ఇలా శాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇది నంచుకోవటానికి కానీ ఈ విధంగానే స్నాక్గా కానీ చూడండి, అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు. డీప్ ఫ్రై చేసినవి కూడా ఆయిల్ అసలు పీల్చుకోలేదండి. రెండు విధాలుగా ఏ విధంగా అయినా కానీ చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఎప్పుడు చేసే విధంగా కాకుండా చికెన్ తోటి ఇలా చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది నేను బోన్లెస్ చికెన్తో చూపిస్తున్నానండి. ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే ఎప్పుడు ఇలాగే చేయమంటారు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఇది బ్రెస్ట్ పీస్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దీనికి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మంచిగా కడుక్కొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ సరిపోతుందండి. ఒక అర టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. మీరు రుచికి తగినంత వేసుకోవచ్చు. ఈ చికెన్కి ఎంత అయితే అవసరమో అంతే వేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను మైదా వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల ఫ్రై చేసినప్పుడు పైన క్రిస్పీగా చక్కగా వస్తుందండి. ఇలా వేసుకొని జస్ట్ ఇది ఈ చికెన్ ముక్కలకి ఇలా అంతా పట్టేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత అంతవరకు పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని నూనె వేడి చేసుకున్నానండి. మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, నేను ఇలాగ కొద్ది నూనెలోనే చేస్తున్నాను. ఇలా వేసుకొని వెడల్పు ప్యాన్లో ఇలా నూనె వేడి చేసుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా కుక్ అయ్యేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చి పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కూడా మెత్తగా ఉండొద్దండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇది చికెన్ ముక్క అనేది అలాగే ఉంటుంది. మనం కార్న్ఫ్లోర్ గిన్నె వేసాం కదా, అందుకని పైన క్రిస్పీగా వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నూనె తీసేసి ఒక వన్ టీ స్పూన్ నూనె వేస్తున్నాను. కొద్దిగంత వెల్లుల్లిపాయలు ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి, ఒక ఏడెనిమిది. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇది వెల్లుల్లిపాయలను పక్కకు అనుకొని ఒక one table spoon tomato ketchup వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను వెనిగర్ వేసుకోవాలి. అలాగే ఒక one teaspoon soya sauce వేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇదేనండి, ఒక వన్ టేబుల్ స్పూన్ హనీ వేసుకోవాలి. ఇది వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్లో హనీ అనుకోద్దండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. ఇదంతా కలుపుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అలా కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేసుకొని మొత్తం కలుపుకొని ఇది కొద్దిగా ఉడకాలి. ఈ సాస్ అనేది ఇలా పైన మొత్తం బబుల్స్ లాగా ఇలా వస్తుంది చూడండి, అంతవరకు ఉడికితే సరిపోతుంది. ఒక్క నిమిషం పాటు ఇలా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ సాస్ అంతా చికెన్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. మొత్తము ప్యాన్కి సపరేట్ అయ్యి ఓన్లీ చికెన్ ముక్కలకి సాస్ అంతా పట్టి ఈ విధంగా అయ్యేటట్టు పైన క్రిస్పీగా సాసీగా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయ్యే వరకు ఇలా కుక్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మటన్ బోన్లెస్ ఫ్రై ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ విధంగా చేసి ఇవి ఇలాగే స్నాక్స్ లాగా అయినా కూడా తినొచ్చండి, అంత రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక అర కేజీ బోన్లెస్ మటన్ తీసుకున్నాను. ఇలా తీసుకొని మంచి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో ఉడికించుకోవాలి. వేసుకొని ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవటం వల్ల మనం ఫ్రై చేసుకునేటప్పుడు ముక్క అనేది చప్పగా ఉండదు. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక one teaspoon ginger garlic paste, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. చక్కగా ఈ ముక్కలకు అంతా పట్టేటట్టు ఇలా చేయితో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్ళు ఎక్కువేం పట్టవండి, అందుకనే కొద్దిగానే ఇలా వేసుకోవాలి. ఎక్కువేం అవసరం ఉండదు. ఆ మటన్లో నుండే వచ్చి చక్కగా ఉడుకుతాయి. ఇలా మూత పెట్టేసి ఆరు నుండి ఎనిమిది విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. అంతవరకు ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, ఒక రెండు రెబ్బలంతా కరివేపాకు, ఈ మూడింటిని కచ్చాపచ్చగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోండి, అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి మటను. ఈ నీళ్లు కొద్దిగా ఉన్నాయి చూడండి, ఏం కాదు, అది అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న కట్ చేసి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి, అలాగైతేనే చాలా బాగుంటుంది. ఇలా మంచి లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మనము ఉడకబెట్టుకున్న మటన్ నీళ్లతో సహా వేసుకోవాలి. నీళ్లు పడేయొద్దండి, ఈ నీళ్ళతో సహా వేసుకోండి. ఆ నీళ్లు కొద్దిగా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టేసి కొద్దిగా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో కొద్దిగా నీళ్లు ఉన్నాయనంగా తీసి ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. తర్వాత దీంట్లో ఇప్పుడు మనము మీరు కారం ఉప్పు అనేది మీరు ఎంత తింటారో అంత వేసుకోవాలండి. నేనైతే వన్ టీ స్పూన్ వేస్తున్నాను. మీ కారం పొడి ఎంత కారం ఉందో చూసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం దాంట్లో కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వేసాం కదా మటన్ ఉడికించేటప్పుడు, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు కూడా నేను ఒక వన్ టీ స్పూన్ వరకు వేసాను. ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకొని ఆ ముక్కలకు అంత అంత పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడైతేనే ఆ మసాలాలంతా ముక్కలకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇది మొత్తం ఫ్రై చేసుకోవడానికి ఒక ఐదారు నిమిషాలు అయితే సరిపోతుందండి. తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ ముక్క అనేది మసాలా అంతా ఇలా బ్రౌన్ కలర్ వస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు ఖచ్చితంగా వేసుకోండి. వేసుకొని మంచిగా అంతా కలుపుకొని మూత పెట్టేసి అలాగే వదిలేసేయాలి ఆ వేడికి. ఇవి వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పెట్టొద్దండి. ఒక రెండు నిమిషాల పాటు ఆ వేడికి అలాగ వదిలేస్తే ఆ ఫ్లేవర్ అంతా దానికి పడుతుంది. కరివేపాకు దిగిన చాలా రుచిగా ఉంటుంది, ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది రుచి కూడా. చేయటం కూడా చాలా ఈజీ కదా. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే స్నాక్ లాగైనా తినొచ్చు, లేదా ఇది బోన్లెస్తోని ఇలా చేసాం కాబట్టి ఇలాగే స్నాక్ లాగా పిల్లలైనా చక్కగా తినేస్తారు ఈ విధంగా చేసి పెడితే. లేదా పప్పుచారు అలా నంచుకోవటానికి, రసంలోకి నంచుకోవటానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.